రోడ్డు పక్కకు దందా చేసేటోళ్ళే కాంటా కొట్టి మత్పరిస్తామని చాలా మంది అనుకుంటారు కానీ అబ్బో ఎవలేం తక్కువ లేదుల్లా. సర్కార్ నడిపించే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరికంటే షటాక్ ఎక్కువనే ఉన్నారు. కొసరేస్తామని, మొగ్గు జోకుతామని, గుండు గీకుట్ల నంబర్ వన్ ఉన్న ఒక ఆఫీసర్ని ఏం కథ చేసిర్రో గీ ఊరోళ్ళు చూడుర్రి.
అగ చూడురి, ఊరోళ్ళ కోపం వస్తే ఎవ్వరికినరు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం ఎర్వచింతల ఊర్లో గదే కథ అయింది. అడ్ల కాంట పెడితే అండ్ల తరుగు పేరుతోటి కిలో తీసి కాంట కొడుతున్నారట. అగో మనం ఇంటికాడ జోకుతేనేమో బరాబరి ఉండే, ఈడనేమో అడికి పావుషేరు అన్నట్టు గింత తక్కువ వజన్ ఉంటున్నది ఏందని వేరే కాడికి పోయి కూడా కాంట పెట్టిస్తే ఆడ కూడా బరాబరే ఉన్నదట. అంటే మన ఊర్లో పెట్టిన కాంటాలనే ఏదో కథ ఉన్నదని ఏం సంగతి అని ప్యాక్స్ సీఈఓ ఆశాన్న అనేటైనను అర్రలేసి తాళం పెట్టిర్రు గరం మీద ఉన్న రైతులు.
ఇక్కడ ఎర్వచింతలు ఒక్క వంద ఒక సంచికి పట్టి ఎత్తే ఆరు వేల ముప్పై రూపాయల డిఫరెన్స్ ఉన్నది అక్కడికి ఇక్కడికి. ఇదేంటిదని పిఎస్సిఎస్ చైర్మన్ ఫోన్లో సంప్రదిస్తే అది అంతే ఉంటుంది, మీరు అడవిలో ఉన్నారు అని దాటవేత మాటలు మాట్లాడిండు. దాటవేత మాటలు మాట్లాడితే ఇక్కడ కాంట దాకా రమ్మని చెప్తే పొద్దున్నే ఇల్లుకు తాళం వేసుకొని ఎటు వేయండు. ఈ పిఎస్సిఎస్ సీఓను పంపించండి. ఇప్పుడు ఈ సీఓను గ్రామ రైతులంతా కలిసి గెరవ్ చేసి ఈ స్కూల్లో బంధించడం జరిగింది.
అదట కథ. ప్యాక్స్ చైర్మన్ ఈయన ఇద్దరు కూడా వాళ్ళకొని పని చేస్తున్నారట. రైతులకు టోపీ పెడుతురట. సర్కారు కిలోకు నలభై రెండు చొప్పున జోకు అంటే ఈయన నలభై మూడు చొప్పున జోకి కాంట కొడుతున్నాడని నిలదీస్తే నీళ్లు నవిలిండు ప్యాక్స్ సీఈఓ ఆశన్న. ఆశన్నకు ఆశ బాగానే ఉన్నట్టున్నది కానీ దురాశ పోయి ఉన్న గోసి ఊడగొట్టుకున్నట్టు చేసుకున్నాడు. కలెక్టర్ సార్ స్పందించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు.